Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మ్యాగీ అండి. చాలామంది మ్యాగీ రెగ్యులర్గా తింటుంటారనమాట. అలా రెగ్యులర్గా తింటే హెల్త్కి మంచిది కాదు అని కూడా చెప్తారు. కాబట్టి ఎప్పుడో ఒక్కసారి తిన్నా కానీ మల్టీగ్రెయిన్కి సంబంధించిన మ్యాగీ తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, ప్రోటీన్కి సంబంధించింది. ఇది మనం సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి మ్యాగీ వచ్చేసి. ఇందులో మనకి oats and brown rice and పప్పులు ఉంటాయన్నమాట. ఇలాంటిది ఇది చూడండి, ఈ విధంగా ఉంటుంది. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దొరకని వాళ్ళు రెగ్యులర్గా మనం ఎలాగో మ్యాగీ తింటాం కాబట్టి అదైనా చేసుకోవచ్చు అనమాట. చూడండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ అలా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరో ఒక్కరిద్దరికి మాత్రం తెలియని వాళ్ళకి నేను ఈ ప్యాకెట్ చూపిస్తున్నానండి. చూడండి, లోపల వచ్చేసి 3 స్లైసెస్ ప్యాకెట్స్ ఉంటాయండి ఒక ప్యాకెట్లో. చూడండి, ఈ విధంగా ప్యాకెట్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మసాలా ప్యాకెట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే వేసుకుంటే వెజిటేబుల్స్ అంటే క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. లేదు మనకు అవసరం లేదు అనుకుంటే జస్ట్ ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాతో సరిపోతుంది. నేను జస్ట్ క్యారెట్ అండ్ క్యాప్సికమ్ వేసుకొని కలిపేసుకొని లైట్గా మగ్గించుకున్నానండి. మగ్గడం కోసం జస్ట్ పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒక 50 సెకండ్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ మగ్గించుకున్నాను అనమాట. ఇలా 50 సెకండ్స్ తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసేసి కలిపేసుకోవాలి. కలుపుకున్న వెంటనే ఒక 2 మీడియం సైజు టమాటోలు తీసుకొని పండుగ ఉండే టమాటాలని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకొని జస్ట్ టమాటాను కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక 1 టీ కప్ వాటర్ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 1 మినిట్ మీడియం ఫ్లేమ్ పెట్టి మళ్ళీ వెజిటేబుల్స్ని మగ్గించుకోవాలి. 1 మినిట్ తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత పావు tea spoon red chilli powder వేసుకోవాలి. ఇది ఎక్కువ స్పైసీ ఉండకుండా రుచిగా కమ్మగా కావాలి అంటే మనం స్పైసీస్ తగ్గించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో మ్యాగీలో మసాలా ప్యాకెట్స్ వస్తాయండి. మనం ఒక్క ప్యాకెట్లో 3 ఉంటాయి కాబట్టి 3 వాడుకుంటే 3 ప్యాకెట్స్ వేసుకోవచ్చు, లేదా ఎంత వాడుకుంటే అన్ని ప్యాకెట్స్ మసాలా ప్యాకెట్స్ యాడ్ చేసేసుకొని అదే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి ఒక 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి. తర్వాత ఇలా 1 మినిట్ తర్వాత నిండా వాటర్ పోసుకోవాలండి. పీసెస్ అంటే మ్యాగీ పీసెస్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీటిలోకి మనం ఇంత తీసి పెట్టుకున్న మ్యాగీ పీసెస్ని చూడండి, ఇలా స్లైసెస్ని వేసేసుకోవాలి. ఈ మ్యాగీ వచ్చి చాలా టైం పడుతుందండి ఉడకడానికి, చాలా గట్టిగా ఉంటాయి పీసెస్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి మధ్య మధ్యలో చూస్తూ కలిపేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఈ విధంగా డివైడ్ అయిపోయాయి. సేమ్ మన మ్యాగీ లాగా ఎలాగ చేసుకుంటామో ఇది కూడా మ్యాగీ అండి. కాకపోతే ఇందులో వచ్చేసి పప్పులు బియ్యం కూడా కలిపారు కాబట్టి జస్ట్ కొంచెం స్పెషల్ అనమాట, ప్రోటీన్ ఫుడ్ లాగా. ఇది మనం రెగ్యులర్గా ఎలాగో మ్యాగీ రెగ్యులర్గా తీసుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత లైట్గా సూపీగా కావాలి అనుకుంటే సూపీగా ఉంచుకొని ఉడికిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.